హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మహా మహా లే అంటూ ఆమె భుజాన్ని కదిపేసరికి చిన్నగా కళ్ళు తెరిచింది మహా. ఏంటి భోజనం చేయకుండా నిద్రపోయావు, లే, అన్నం తినకుండా అలా ఆకలితో పడుకోవచ్చా అని షర్ట్ విప్పి బీరువా దగ్గరికి వెళ్ళాడు. మంచానికి ఆనుకుని కళ్ళు నులుముకుంటూ సూర్యని చూసింది మహా. మీరు ఎప్పుడొచ్చారు సూర్య గారు? మంచం దిగి అతని దగ్గరికి వచ్చింది. ఇప్పుడే మహా. ఏంటి భోజనం చేయకుండా పడుకున్నావు అంట? ఎందుకు నా కోసం వెయిట్ చేయటం, తినేసి పడుకోవచ్చు కదా? నైట్ వేర్ బట్టలు తీసుకుంటూ అడిగాడు. మీతో కలిసి తిందామని తినలేదు సూర్య గారు. అయినా ఇప్పుడేమైంది, మీరు వచ్చారు కదా, మీతో కలిసి తింటానంది. ఒక్క నిమిషం అని నడుముకు టవల్ చుట్టుకున్నాడు. విషయం అర్థం చేసుకున్న మహా వెనక్కి తిరగగానే బట్టలు మార్చుకుని వెనక నుంచి మహాని టైట్గా హగ్ చేసుకున్నాడు. గుండె జల్లుమంది తనకి. సినిమాకి వెళ్ళాను కానీ పక్కన నువ్వు ఉంటే బాగున్ను అనిపించింది. అవునా, ఎందుకు? ఎందుకంటావేంటి, ఎందుకో నీకు తెలీదా అంటూ మునిపంటితో మెడవంపుల్లో చిన్నగా బైట్ చేయగానే మహా షివరవుతూ, ప్లీజ్ ముందు భోజనం చేయండి. చేస్తాను, ఇప్పుడే కదా వచ్చాను, కాసేపు నీ స్పర్శని ఫీల్ అవ్వని అంటూ ఆమె నడుము వంపుల్లో చేతులు పోనిచ్చాడు. మాట్లాడలేదు మహా. నాకు చాలా నీరసంగా ఉంది, ఏం చేయొద్దు అని చెప్పాలనుకుంది. కానీ తన వదిన మాటలు తలుచుకొని అతనికి అడ్డు చెప్పలేకపోయింది. 2 నిమిషాలకి మహాని వదిలి, రా భోజనం చేద్దాం అని అతనికి తినిపిస్తూ తను భోజనం చేసింది. హ్యాండ్ వాష్ చేసుకుని ఇద్దరూ మంచంపై కూర్చున్నారు. మహా నీరసంగా ఉంది అన్నావు కదా, టాబ్లెట్స్ తెచ్చాను వేసుకో అని షర్ట్ జేబులో ఉన్న టాబ్లెట్స్ తీసిచ్చాడు. ఇవి ఏం టాబ్లెట్స్? ఫీవర్ అండ్ బాడీ పెయిన్స్కి తెచ్చాను, వేసుకో. చాలా thanks సూర్య గారు అంది. ముందు టాబ్లెట్ వేసుకో అని లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ వేశాడు. వదిన సున్నుండలు తెచ్చింది, తింటారా? అమ్మో ఇప్పుడేం వద్దు మహా అని ఆమెని తన పక్కన కూర్చోబెట్టుకుని భుజంపై చేయి వేసి, నేను చేసిన పనికే కదా నీకు అంత నీరసం వచ్చి నడుము నొప్పి వచ్చింది. చాచా కాదు అంది. అర్థం చేసుకోలేనంత మూర్ఖుణ్ణి కాదమ్మా, నిన్ను చాలా హర్ట్ చేశాను. కానీ ఏం చేయను, నిన్ను అంత దగ్గర పైగా నా పక్కన పడుకునేసరికి నా వల్ల కాలేదు. ఫీలింగ్ ఎక్కువ వచ్చింది, అందుకే నిన్ను చాలా గాయపరిచాను. సారీ మహా. అని అతని ఎదపై తలని వాల్చి, ఎలా ఉంది సినిమా, నచ్చిందా? సూపర్, నెక్స్ట్ సండే నిన్ను తీసుకుని వెళ్తాను. మరి పనికి వెళ్తారు ఏమో కదా? ప్రతి సండే వెళ్ళను మహా, ఆ రోజు ఇంట్లోనే ఫుల్ రెస్ట్, అమ్మ వంటలు చేయటం, నేను తినేసి పడుకోవటం అని ఇద్దరూ చాలాసేపు కబుర్లు చెప్పుకున్నారు. సరే పడుకో అని ఆమెను గట్టిగా హత్తుకొని పడుకున్నాడు సూర్య. మరుసటి నాడు తెల్లవారుజామున పెందలకాడనే లేచి వాకిలి కడిగి ముగ్గు వేసింది సుజాత. ఈలోపు వినిత ఇల్లంతా తుడిచి గిన్నెలు అన్నీ శుభ్రం చేసింది. సంధ్యాదేవి సంధ్యాదేవిగారు పూజ చేసుకున్నారు. సుజాత కాస్త టీ ఇవ్వు, పనికి వెళ్ళాలి అని రవి పిలవగానే ముగ్గు డబ్బా పక్కన పెట్టి లోపలికి వచ్చింది. పని ఉందని రాత్రే చెప్తే చద్దన్నం పెట్టేదాన్ని కదండి. నేను వచ్చేసరికి నువ్వు పడుకొని ఉన్నావు, ఇంకేం చెప్తాను అని సుజాత వెనకాలే వంటగదికి వచ్చాడు. గబగబా టీ పెట్టి ఫ్రిడ్జ్లో ఉన్న ఇడ్లీ పిండి తీసుకుని టిఫిన్ ప్రిపేర్ చేసింది. ఓయ్, నువ్వు ఇప్పుడు ఇడ్లీలు చట్నీలు చేస్తూ కూర్చుంటే అక్కడ ఓనర్తో చివాట్లు తినాలి. తొందరగా టీ ఇవ్వు సుజాత అని బయటికి వెళ్ళిపోయాడు. ఏంటి వాడు పొద్దున్నే చికాకుగా ఉన్నాడు, టీ ఇవ్వలేదనా నవ్వుతూ కోడల్ని అడిగింది దేవి. లేవగానే టీ తాగాలి, లేకపోతే చికాకు పడతాడు రవి. అవునత్తమ్మా అని టీ వడగట్టి రవికి ఇచ్చి ఇడ్లీ ఒక బాక్స్లో పెట్టి నైట్ చేసిన పులిహోర ఎందుకులే అని ఫ్రూట్స్ కట్ చేసి మజ్జిగ బాటిల్ వేసి అన్నీ బ్యాగ్లో పెట్టి ఇచ్చింది. చద్దన్నం పెట్టలేదా? లేదు, నైట్ పులిహోర ఉంది, ఎండలో పని కదా ఎందుకులే అని ఫ్రూట్స్ కట్ చేసి మజ్జిగ చేశాను. టిఫిన్ ఇడ్లీ పెట్టాను, సరిపోతుంది కదా? మంచి పని చేశావు, ఇవి సరిపోతాయి కానీ అమ్మని తలకాయ మాంసం వండమను, మటన్ తిని చాలా రోజులవుతుంది. వెళ్ళొస్తాను, పిల్లల్ని సూర్యని స్కూల్ దగ్గర డ్రాప్ చేయమను అని రవి వెళ్ళగానే సుజాత కిచెన్కి వచ్చి అత్తమ్మ. ఏంటి సుజాత? ఆయన తలకాయ మాంసం వండమన్నారు అత్తమ్మ. పెద్దోడికి మటన్ అంటే చాలా ఇష్టం కదా, ఈరోజు ఇంట్లో అందరికీ అదే వండుదాం. మామయ్యని మార్కెట్కి వెళ్ళి మటన్ తెమ్మంటాను, నువ్వు అన్నీ సిద్ధం చేసుకో అని దేవిగారు బయటికి వెళ్ళారు. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచాడు సూర్య. తన ఎదపై పసిపాపలా నిద్రపోతున్న మహాన్ చూసి నుదుటిన ముద్దాడి టైం చూశాడు. 7 అయ్యేసరికి ఇదేంటి మెలకువ రాలేదనుకుని టవల్ తీసుకుని హడావిడిగా బయటికి వచ్చాడు. గుడ్ మార్నింగ్ సూర్య, ఈరోజు పని ఉందా? కాఫీ తాగుతూ అడిగాడు సుబ్బు. ఉంది బాబాయ్, కాకపోతే సాయంత్రం వరకు. ఏంటి సాయంత్రం వరకునా? ఆశ్చర్యంగా అడిగాడు. ఏమైంది బాబాయ్? ఈరోజు నిన్ను మహాని ఇంటికి తీసుకుని వెళ్ళాలి కదా, అందుకే అడిగాను. వాడు ఏం పనికి వెళ్ళడు సుబ్బు అంటూ అక్కడికి వచ్చారు వీరేశం. ఏంటి నాన్న మీరు? మీ ఓనర్కి ఇప్పుడే ఫోన్ చేశాను, వారం రోజుల వరకు నువ్వు పనికి రావని చెప్పాను. అదేంటి నాన్న అలా చేశారు? కనీసం నాకైనా మాట చెప్పాల్సింది కదా. రెడ్డిగారు నా గురించి ఏం అనుకుంటారు? ఆయన అర్థం చేసుకున్నారు. నువ్వు పనిచేస్తున్న బిల్డింగ్ తాలూకు వాళ్ళకి చిన్న యాక్సిడెంట్ అయ్యిందంట. గృహప్రవేశం ఇప్పుడు అప్పుడే కాదు. ఈ విషయం రెడ్డిగారు నీకు చెప్పమన్నారు కాబట్టి నువ్వు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. ముందు స్నానం చేసిరా. Thanks నాన్న. బాబాయ్ ఫ్రెష్ అయ్యి వచ్చాక మాట్లాడుకుందామని వాష్రూమ్కి వెళ్ళాడు. కానీ సూర్యకి అంతా ఇంతా ఆనందం కాదు. ఎప్పుడైతే మహాని కలిశాడో అప్పటినుంచి అనుక్షణం ఆమెతో ఉండాలని అతని మనసు కోరుకుంటుంది. మహా ఇంకా లేవలేదా? సుబ్బు చేతికి ఫోన్ ఇస్తూ అడిగింది సంధ్య. సూర్య ఇప్పుడే లేచాడు. మహా లేవలేదనుకుంటాను సంధ్య. ఇదేంటి ఎప్పుడూ లేనిది ఇంతసేపు పడుకుంది. వెళ్ళి నిద్రలేపుతాను. లేదంటే బాగోదు. ఏం బాగోదు సంధ్య, కొత్తగా పెళ్ళయింది కదా, మనమే అర్థం చేసుకోవాలి. అయినా ఇప్పుడు తను లేచి ఏ పని చేయాలని? ఒక 10 రోజులు కొత్త జంటకి మనమే దూరంగా ఉండాలి అని దేవిగారు అనగానే సంధ్య తనలో తానే నవ్వుకుంది. ఏంటమ్మా మీరు మీ చిన్న కోడల్ని అప్పుడే వెనకేసుకుని వస్తున్నారు. మరి కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎలా ఉంటారో తెలియదా అని దేవిగారు అనగానే సంధ్య ముసిముసిగా నవ్వుకుని వంటగదికి వెళ్ళింది.